ఉద్యోగ సంబంధ వివాదాల కోర్టు పరిధిని నియామక పత్రంలో తెలపాలి. భవిష్యత్తులో ఏదైనా న్యాయ వివాదం ఏర్పడితే ఏ కోర్టులో తేల్చుకోవాలో స్పష్టం చేస్తూ ఉద్యోగ నియామక పత్రంలోనే ముందుగా పొందుపరచాలని ప్రైవేటు యాజమాన్యాలకు supreme court సూచించింది. సో అంటే మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా దీన్ని ఒక నిబంధనగా నియామక పత్రంలో చేర్చాలని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మనోహర్ ధర్మాసనం అయితే పేర్కొంది. ఒప్పందం అనేది చట్టబద్ధమైనది అంగీకారమని, దీనిలో భాగస్వాములైన వారి బలాబలాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇరు పక్షాలు కట్టుబడి ఉండాలనేది స్పష్టం చేస్తుంది. ఒప్పందం వల్ల న్యాయం పొందే హక్కును భాగస్వాములు ఎవరు కూడా కోల్పోరని, వారి సౌలభ్యం కోసమే ఏ కోర్టు ఆశ్రయించాలనేది నిర్ణయించుకోవాలని తెలిపింది. కోర్టు పరిధి నిబంధన ఉద్యోగికున్న న్యాయం పొందే హక్కును హరించదని, వివాదాన్ని ఎక్కడ తేల్చుకోవాలన్న పరిమితిని మాత్రమే విధిస్తుందని ధర్మాసనం చెప్పింది. పట్నాలో నియమితులైన హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉద్యోగి, ఢిల్లీలో నియమితులైన లార్డ్ కృష్ణ బ్యాంక్ ఉద్యోగి దాఖలు చేసిన అప్పీళ్ల విచారణ సందర్భంగా supreme court ధర్మాసనం ఈ విషయం వెల్లడించింది. ఈ రెండు బ్యాంకులు యాజమాన్యాలు కూడా వివాదాలను ముంబై పరిధిలో న్యాయస్థానంలోనే తేల్చుకోవాలని నియామక పత్రాల్లో పేర్కొన్నాయి. కొన్ని ఆరోపణలతో ఉద్యోగాలు కోల్పోయిన ఈ ఇద్దరు తొలుత పట్నా, ఢిల్లీలోని హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఉద్యోగాల నుంచి ఉద్వాసన గురి కావడానికి ముందు ఎక్కడ పనిచేశారో అక్కడ న్యాయస్థానంలోని యాజమాన్య ఉత్తర్వులు సవాల్ చేయాలని హైకోర్టు సూచించాయి. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగుల మధ్య సర్వీసు నియమ నిబంధనల విషయంలో చాలా వ్యత్యాసాలు ఉంటాయని supreme court ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. అందువల్ల ప్రైవేటు ఉద్యోగులతో పోల్చుకొని ప్రైవేటు ఉద్యోగులు అంటే ప్రభుత్వ ఉద్యోగులతో ఇక్కడ రూపొందించిన సర్వీస్ నిబంధనలు వేరు, ప్రైవేటు ఉద్యోగులకు సంబంధించిన సర్వీస్ నిబంధనలు వేరు. కాబట్టి ఇలా ప్రైవేటు యాజమాన్యాలు, ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారందరూ కూడా కంపెనీలు ముఖ్యంగా నియామకం చేసినప్పుడే వారికి ఎక్కడ ఈ పరిష్కార సమస్య వస్తే పరిష్కరించుకోవాలో అందులో మెన్షన్ చేయాలని చెప్పేసి ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సర్వీస్ రూల్కి సంబంధించి వాళ్ళకి వేరే సపరేట్ రూల్స్ అయితే ఉన్నాయి కాబట్టి అవైతే వాళ్ళు ఫాలో అవుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనకి supreme court కీలక ప్రకటన జారీ చేసిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.